ఇక వివరాల్లోకి వెళ్తే, వైకాపా అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి పేదల సంక్షేమానికి అడుగడుగునా అడ్డుపడుతూ నీచ రాజకీయాలకు పాల్పడుతున్న చంద్రబాబుకు తగిన బుద్ధి చెప్పే సమయం ఆసన్నమైందని మాజీ deputy C M Eluru M L A Alla Nani పేర్కొన్నారు. రెండవ రోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఏలూరులో నలభై ఏడో డివిజన్ ఇజ్రాయెల్పేటలోని మున్నుల్ జాన్ గురునాథ్ నివాసం నుండి ప్రారంభమైన ఎన్నికల ప్రచారంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తొలుత ఆళ్లనానికి డివిజన్ ఇన్ఛార్జీలు, కోఆప్షన్ సభ్యులు మునుల జాన్ గురునాథ్, ఏఎంసీ చైర్పర్సన్ నెర్సు చిరంజీవుల ఆధ్వర్యంలో ఘనస్వాగతం లభించింది. పూలవర్షం కురిపిస్తూ మహిళలు హారతలు పడుతూ ఆయనకు గడప గడపకు సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాలను ప్రజలకు వివరిస్తూ మంచి జరిగితే వైకాపాకు ఓటు వేయాలని, తనకు ఏలూరులో ఓటు వేయాలని ఆళ్లనాని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన సంక్షేమం చూస్తే భయం వేస్తోందని, అందుకే చంద్రబాబు కుయుక్తులు పన్నుతున్నారని తీవ్రస్థాయిలో విమర్శించారు. అవ్వాతాతలు, దివ్యాంగులు, వితంతువులు, అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి యాభై ఎనిమిది నెలల పాలనలో ఇంటి వద్దకే పెన్షన్లు పంపిణీ చేయించారని, పేదల పక్షపాతిగా ప్రభుత్వ పాలన ఇంటి ముంగిటకు చేర్చాలని గుర్తు చేశారు. అయితే టీడీపీ కూటమి ప్రజలను ఇబ్బందులకు గురిచేసేందుకు కుట్రలు చేస్తున్నారని ఆయన ఆరోపించారు. సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో దుష్టశక్తులన్నీ ఏకమవుతున్నాయని ప్రజలు గమనిస్తున్నారని, రాబోయే ఎన్నికల్లో ఓటు ద్వారానే గుణపాఠం చెబుతారని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట మేయర్ నూర్జహాన్ పెదబాబు, ఇడా చైర్పర్సన్ బొద్దాని శ్రీనివాస్, డిప్యూటీ మేయర్లు Gudidesi Srinivasarao, Nokapayya Sudheer Babu, A P medical board council director doctor Dirsala Varaprasad, cooption సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, మాజీ ఏఎంసీ చైర్మన్ మంచి మయబాబు, నాయకులు కిలాడి దుర్గారావు, బండారు కిరణ్ మరియు పలువురు కార్పొరేటర్లు, వివిధ అనుబంధ సంఘాల నాయకులు, పార్టీ శ్రేణులు అధిక సంఖ్యలో పాల్గొనగా స్థానిక నాయకులు కొల్లి నాగేశ్వరరావు, బీరపోగు సరితాజయ్ దంపతులు, టీఎల్ఎఫ్ మహిళా నాయకులు అన్సారీ తదితర ప్రముఖులు, సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
మంచినీటిని అందిస్తున్నారు.
ఏలూరు మున్సిపాలిటీని కార్పొరేషన్ కాంక్రీట్ వాల్ నిర్మాణం చేపట్టింది. ఏలూరు నగరానికి శాశ్వత వరద నివారణ చేశారు. మన ఆళ్ల
ఏలూరు కోసం మన ఆళ్ల నాని అయితేనే బాగుంటుంది.
కట్టడమే మీ ఎజెండా.